మోడీ సంగతి ఉంది ఎండాకాలం అయిపోతుంది ఎండాకాలం పైసలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అని ఏమంటే ఏమన్నా అంటే వర్షాకాలం
సీనన్న నాయకత్వం సీనన్న నాయకత్వం కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే సీనన్న నాయకత్వం సీనన్న నాయకత్వం గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే సీనన్న నాయకత్వం
కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో గుర్తుల గుర్తుంచుకో గుర్తుల గుర్తుంచుకో కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే
గుర్తుల గుర్తు
మనదేం గుర్తు మనదేం గుర్తు మనదేం గుర్తు గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు
కత్తెర గుర్తు కత్తెర గుర్తు కత్తెర గుర్తు
కట్ గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు కత్తెర గుర్తుకే
కత్తెర గుర్తుగా వేయండి. మీ వార్డు మెంబరు స్టూల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అదే ప్యానల్ నుంచి మేము ఉన్నాం కాబట్టి అభివృద్ధి పనుల్లో మేము ముందుంటాము. దయచేసి మా మా యొక్క సేవల్ని మీరు వినియోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి చేపూరి వీణని మరియు అలాగే అభ్యర్థి అయినటువంటి వార్డు మెంబర్ సుంకర్ శోభని మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సీనన్న నాయకత్వం.